Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్ కారులో బయటికి వెళ్తూ ఉండగా అక్కడ కొంతమంది పతంగులు అమ్ముతూ కనిపిస్తారు. అది చూడగానే ఒక్కసారి తన బాల్యాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. చిన్నప్పుడు నేను నా తమ్ముడు ఈ పతంగులు ఎగురవేస్తూ ఇద్దరం ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అవతల వైపు ఉన్న ప్రత్యర్థుల్ని ఓడించడానికి ఇద్దరం ఒకటైపోయి ఒకరికొకరం సాయంగా ఉండేవాళ్ళం. చిన్నప్పుడు ఎంతో ఇదిగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు నా తమ్ముడు ఆ శాలిని వల్ల మారిపోయాడు. కొంచెమైతే మార్పు వచ్చింది, కానీ ఇంకా నా తమ్ముళ్ళలో మార్పు రావాలి. ఈ పతంగుల్ని ఇంటికి తీసుకువెళ్తాను. అందరం చిన్నపిల్లల్లాగా మారిపోయి వీటితో కాసేపు సంతోషంగా గడుపుతాము అని చెప్పి కొన్నిటిని తీసుకొని ఇంటికి వస్తాడు. వాటిని చూడగానే క్రాంతి, అన్నయ్య ఇవి తెచ్చావేంటి అని అంటే, నీకోసమేరా అని అంటాడు. మీ తమ్ముడు కోసం తేవటం ఏంటి బావగారు, తనేమైనా చిన్నపిల్లాడా ఏంటి? చాలా వర్క్ ఉంది, పైగా ఆ వర్క్ పెండింగ్ పడిపోయింది, వాటిని కంప్లీట్ చేయాలి. రోడ్డు మీద పిల్లలుంటారు, వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి ఇద్దరిని విడదీసే విధానంలో మాట్లాడుతుంది శాలిని. ఇంకా అప్పుడు రఘురాం వస్తాడు. ఏంటమ్మా నువ్వు, పనులు ఎప్పుడు ఉండేవే, పండుగలప్పుడు కూడా ఈ పనులేంటి? అసలు పండుగలు వచ్చేదే అందరూ కలిసిమెలిసి సంతోషంగా జరుపుకోవడానికే. ఇలాంటి పండుగ సందర్భాల్లో కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బిజీగా మారిపోవడం ఏంటి? రండ్రా మేడ మీదకి వెళ్దాం, పతంగులు ఎగరవేద్దాం అని అనగానే జగదీశ్వరి వచ్చి, ఏంటండి మీరు కూడాను అని అంటుంది. ఆ జగదీశ్వరి రారా, వచ్చావా? మనిద్దరం ఒక పార్టీ, ఇద్దరు కొడుకులు ఓ పార్టీ, ఎవరు గెలుస్తారో ఈరోజు తేల్చుకుందాం. ఒరే ఒక మాట వినండి, ఆట అంటే ఆటే, ఎట్టి పరిస్థితుల్లో నేనే గెలుస్తాను, నేను మీ అమ్మే గెలుస్తాము అని అనగానే ఇంకా విరాట్ రెచ్చగొట్టడానికి, లేదు లేదు, ఆట అంటే ఆటే, మేమే గెలుస్తాం, మీ ఇద్దరు అన్నదమ్ములమే గెలుస్తాం అని అంటాడు. ఇంకా తర్వాత అందరూ సరదాగా నవ్వుకుంటారు. ఆ టైంలో కామాక్షి ఏడుస్తుంది, నా కూతురు గొంతు కోసాడు వాడు, అసలు మన జీవితాల్లోకి వచ్చేవాడే కాదు, ఈ చంద్రే అంతా చేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది. పండగ పూట కనీసం ఓ కొత్త చీర కూడా కట్టుకోలేని దౌర్భాగ్య స్థితిలో నా కూతురు ఉంది. అలాంటి వాడికి ఇచ్చి పెళ్లి జరిపించే కంటే నా కూతుర్ని చంపేసున్నా బాగుండేది అని ఏడుస్తుంటే ఇక శ్యామల, ఏంటి కామాక్షి అసలు సందు దొరికినప్పుడల్లా ఇలా నువ్వు ఏడుస్తూ కూర్చుంటావేంటి? ఇప్పటికే అన్నయ్యకి ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఇప్పుడిప్పుడే కోలుకున్నాడు. అన్నయ్య ఇప్పుడే కాస్త సంతోషంగా ఉన్నాడు. ఆ సంతోషంలో ఉన్న కాసేపు కూడా ఉండనివ్వవా? ఏడుస్తూ ఉంటావేంటి? ఎంతసేపు శృతి శృతి అంటూ. ఇప్పుడు శృతికి ఏమైపోయింది? వాళ్ళు భేదవాళ్ళు అంతే కదా. అలా అనుకుంటే ఒకప్పుడు అన్నయ్య పరిస్థితి కూడా అంతే కదా. వదినతో పెళ్ళైన తరువాత కదా కాలం కలిసి వచ్చింది. ఇప్పుడేదో నీ కూతురికి అన్యాయం జరిగిపోయినట్టు మాట్లాడతావేంటి? కష్టమో నష్టమో పెళ్ళైంది, వాళ్ళిద్దరూ కలిసి ఏదైనా మంచి బిజినెస్ లేదంటే ఇంకేదైనా జాబో చేసుకుంటూ ఒకరికొకరు సాయంగా ఉంటే వాళ్ళు కూడా డెవలప్ అవుతారు కదా. కూతురికి నువ్వు అది చెప్పాల్సింది పోయి ఎంతసేపు ఏడుస్తావేంటి అని శ్యామల అనడంతో, నీకేం తెలుసులే, అయినా చెప్తున్నావు పెద్ద చెప్పొచ్చావు. నీ కడుపున ఓ కూతురు పుట్టుంటే తనకి ఇలాగే జరుగుంటే అప్పుడు తెలిసేది. పిల్ల జల్ల లేనిదనివి నీకేం తెలుస్తుంది తల్లి బాధ అని అనగానే కళ్ళల్లో కన్నీరు గిర్రున తిరుగుతుంది శ్యామలకి. అంత మాట అనేసరికి తట్టుకోలేకపోతుంది. ఇక తర్వాత కామాక్షి, చచ్చ ఎంత మాట అనేసానే, ఏదో కోపంలో గబుక్కున అనేసాను, ఎంత బాధపడుతుందో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోపు చంద్ర తగులుకుంటుంది. ఏంటి ఏంటి మీరు మాట్లాడేది పిన్ని గారు? మతుండే మాట్లాడుతున్నారా? అయినా శ్యామల పిన్ని గురించి అలా ఎలా మాట్లాడాలనిపించింది మీకు? పిల్లలుంటేనే పిల్లల గురించి తెలుస్తుందా? పిల్లలు లేని వాళ్ళకి పిల్లల గురించి తెలీదా? ఆ మాటకొస్తే మీకు కూతురు ఉన్నా పిల్ల బంధం ఏంటో తెలీదు. తను ప్రేమించినప్పుడు మీకెందుకు తెలియలేదు? సీక్రెట్గా పెళ్లి చేసుకున్నప్పుడు మీకెందుకు తెలియలేదు? మీ కూతుర్ని మీరు ఆ హద్దుల్లో పెట్టుంటే బాగుండేది కదా. ఎంతసేపు తన మీద ధ్యాస వదిలేసి వేరే విషయాల మీద పెట్టిన ఫోకస్ మీ కూతురు మీద పెట్టుంటే బాగుండేది. అయినా శ్యామల పిన్ని అన్నదానిలో తప్పేముంది? ఎవరికి ఎవరిని జతగలపాలో ఎవరిని తోడు చేయాలో అంతా భగవంతుడు ముందే రాసి పెడతాడు, దాని ప్రకారమే జరుగుతుంది. ఇందులో నేనేం చేశాను? ఇంకోసారి పిన్నిని అలా మాట్లాడితే ఊరుకోను. పిన్నికి కూతురుగా నేనున్నాను. ఆవిడ నన్ను కూతురు అనుకున్నా అనుకోకపోయినా శ్యామల పిన్నికి నేను కూతుర్నే, ఆవిడ నాకు అమ్మే. ఇంకోసారి మా అమ్మ గురించి ఇలాంటి మాటలు మాట్లాడితే అస్సలు ఊరుకోను. ఆవిడ ఊరుకున్నా నేను ఊరుకోను అని వేలు చూపించి మరీ మాట్లాడుతుంది. ఇక జగదీశ్వరి అలాగే రఘురాం అందరూ తలో మాట తల చీవాట్లు పెట్టడంతో నాదే తప్పైపోయింది, క్షమించు శ్యామల, కావాలని అనలేదు, ఏదో ఫ్లోలో వచ్చేసింది అంతే, ఇంకెప్పుడు ఇలా అనను అని అంటుంది. ఇంకా తర్వాత అందరూ మామూలు అవుతారు. అందరూ టెర్రస్ మీదకి వెళ్ళి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. చిన్నపిల్లల్లాగా మారిపోయి, ఒరే ఒరే క్రాంతి, నాన్నది పైకి వెళ్ళిపోతుంది, మనం పతంగి కూడా పైకి వెళ్ళాలి అని అనడంతో, అవునన్నయ్య నేను అదే అనుకుంటున్నాను అని చెప్పి పతంగిని ఎగరేస్తూ ఉంటాడు. అది చూసిన శాలిని ఎలాగైనా సరే వీళ్ళ పతంగి కట్ చేసేయాలి, దారం కట్ చేసేస్తాను అని అనుకుంటూ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా చెయ్యి పట్టుకుంటుంది ఇంకా చంద్ర. ఏయ్ ఏంటి ఎక్కడ కూడా నీ శాడిజం చూపించాలనుకుంటున్నావా? అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటే చాలు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు. ఏం పుట్టగే నీ పుట్టుక, నువ్వు ఓ మనిషివేనా? వీళ్ళిలా సంతోషంగా చిన్నపిల్లల్లాగా ఎంతో సంతోషంగా ఉంటే చూసి మురిసిపోవాల్సింది పోయి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇక్కడికి నేను వచ్చింది నేను కూడా ఆడటానికి కాదు, నీ ఆటని అరికట్టాలని. నువ్వు ఏం చేసినా ఇక్కడి నుంచి బయటపడలేవు అని చెప్పి అనడంతో ఇక ఆగిపోతుంది శాలిని. ఇలా రఘురాము జగదీశ్వరి ఒక పక్క, ఇంకో పక్క విరాటు క్రాంతి ఇంకో పక్కన అలా పతంగులు ఎగురవేస్తూ ఉండగా రఘురాం కొడుకులిద్దరిని చూసి మురిసిపోతాడు. జగదీశ్వరి కూడా మురిసిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసారా, రాముడు లక్ష్మణుడిలాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ మీద ఎవరి దిష్టి సోకిందో మధ్యన గొడవలు, ఒకరంటే ఒకరికి గిట్టని పరిస్థితి, ఒకరినొకరు శత్రువుల్లా చూసుకున్నారు. కానీ ఇప్పుడు చిన్నపిల్లల్లాగా కలిసిమెలిసి ఆడుకుంటున్నారు. వాళ్ళిద్దరిని చూస్తే నా రెండు కళ్ళు సరిపోవడం లేదు. చిన్నప్పుడు వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో అదే నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. వీళ్ళిద్దరూ ఇలా ఎప్పుడు సంతోషంగానే ఉండాలి అని అంటుంది. రఘురాం కూడా అవును జగదీశ్వరి, నేను కూడా అదే అనుకుంటున్నాను. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే నా మనసు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, మనసంతా హాయిగా ఉంది అని అనగానే, సరే సరే అక్కడ మీ పతంగి చూడండి కింద పడిపోతుంది అని అంటే, పర్వాలేదు జగదీశ్వరి, మనం పిల్లల్ని గెలిపించడం కోసం మనం ఓడిపోయినా పర్వాలేదు, వాళ్ళు గెలిస్తే వాళ్ళ గెలుపు మనదే కదా, వాళ్ళ కోసం కావాలని నేనే ఓడిపోతాను. వాళ్ళిద్దరూ అలా కలిసిమెలిసి ఉండాలనే నేను ఇప్పటి వరకు రెచ్చగొట్టాను. వాళ్ళు మనకి కాంపిటీషన్ ఏంటి జగదీశ్వరి, మన పిల్లలతో మనం ఎందుకు పోటీ పడతాం, వాళ్ళు గెలవాలనే నేను పోటీ పడ్డాను అని తన మనసులో మాట చెప్పడంతో జగదీశ్వరి సంతోషంతో కన్నీరు పెట్టుకొని కన్నీరు తుడుచుకుంటుంది. ఇక క్రాంతి, అన్నయ్య అన్నయ్య నాన్న పతంగి కింద పడిపోతుంది, మనమే విన్ను, మనమే గెలిచాం అన్నయ్య సూపర్. అదేంటో కానీ ఇలాంటి ఆటలో అవతల ఎవరున్నా కూడా మనమే గెలవాలనిపిస్తుంది. చివరికి నాన్న అమ్మ ఉన్నా కూడా మనమే గెలిచాము చూసావా అని అనడంతో విరాట్ అవును అని చెప్పి అంటాడు. కానీ తనకి అంత అర్థమే, మేమిద్దరం కలిసి ఉండాలనే మా నాన్నగారు ఇలా ఆట పెట్టారు, పోటీ పెట్టారు అని అనుకుంటాడు. ఇక తర్వాత మొత్తానికి మీరే గెలిచారురా, సరే మేమే ఓడిపోయాం అని రఘురామ్ అంటాడు. మరి ఏమనుకున్నావు నాన్న, అన్నయ్య నేను ఇద్దరం చేయగలిపామంటే ఎవరినైనా ఓడించాల్సిందే, చివరికి ఆ దేవుడినైనా అని అనగానే మీరిలా ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, ఎన్నో విజయాలు సాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు వేరువేరుగా ఉంటే ఏ ఒక్కరూ ఏది సాధించలేరు. మీరిద్దరూ విడిపోనని నాకు మాట ఇవ్వండిరా అని అనగానే ఇంకా అదేంటి నాన్న ఇప్పటి వరకు బాగానే ఉండి ఇప్పుడేంటిలా అని అనగానే ఏమీ లేదు, మీరిద్దరూ కలిసిమెలిసి ఉండడమే నాకు కావాల్సింది, అంతకంటే సంతోషం ఇంకా నాకు వేరే ఏదీ లేదు. కన్న బిడ్డలు కళ్ళ ముందు శత్రువుల్లాగా మారిపోతే ఆ తల్లిదండ్రికి అది చూడటానికి ఎంత కష్టమో తెలుసా? నరకమంటే అదే. అదే పిల్లలే కలిసిమెలిసి ఉంటే ఎంతో సంతోషం. పండుగలు అందుకే వస్తుంటాయేమో, అందరూ కలిసిమెలిసి ఇలా సరదాగా జరుపుకోవడం కోసమే పండుగలు వస్తాయి అని చెప్పి ఇద్దరు కొడుకులు భుజాల మీద చేతులు వేసి అటొకరిని ఇటొకరిని పట్టుకొని సంతోషంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జగదీశ్వరి ఇంకా అలాగే చంద్ర, శ్యామల అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఇవాళ ఎపిసోడ్ మరి తర్వాత ఏం జరుగుతుంది, రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయి తర్వాత తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.